టీహబ్ ప్రాంగణంలో క్యూఆర్ కోడ్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వినూత్న ఆలోచనలున్న యువతను ప్రోత్సహించడమే టీహబ్ లక్ష్యంగా పనిచేస్తుందని సీఈఓ శ్రీనివాసరావు స్పష్టం చేశారు. భారతదేశంలో 1.8 కోట్ల కిరాణా షాపులు ఉన్నాయని, మిగతా రకాల షాపులు జతపరిస్తే ఆ సంఖ్య భారీగా ఉంటుందన్నారు. యూపీఐతో చెల్లింపులు చాలా సులువుగా సాగుతున్నాయని, కానీ ఇంకా ఈ కామర్స్ లోకల్ షాపులు అందుబాటులోకి రాలేదన్నారు. చోటు ఈ వ్యత్యాసాన్ని తగ్గించగలదని భావిస్తున్నామన్నారు. చోటు స్టార్టప్ సహా వ్యవస్థాపకుడు వై రవి మాట్లాడుతూ చోటు స్టార్టప్ తో ప్రతి లోకల్ షాప్ ని ఆన్లైన్ చేయటమే తమ లక్ష్యమని అన్నారు. మరో సహా వ్యవస్థాపకుడు వంశీ పంచాల మాట్లాడుతూ పాన్ ఇండియా సినిమాలకు హైదరాబాద్ పుట్టినిల్లు అని తాము ముందుగా తెలుగు రాష్ట్రాల్లో దీన్ని ప్రారంభిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో T Hub Chief Digital Officer Wing Commander Anthony Anish, Telangana State Innovation Cell Chief Innovation Officer Doctor Shanta Tatam, Chotu startup ప్రతినిధులు పాల్గొన్నారు.
క్యాంపస్ టీహబ్ వారి స్టార్టప్ చోటు వాళ్ళ యాప్ని లాంచ్ చేశారు. చాలా congratulations to all the team members. ఈ చోటు యాప్ ద్వారా ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి స్మాల్ షాప్ ఈ యాప్ ద్వారా వాళ్ళ కస్టమర్స్కి వాళ్ళ ప్రోడక్ట్స్ని డెలివర్ చేయగలుగుతారు. ఈ యాప్ ద్వారా మనము పెద్ద నగరాల్లోనే కాకుండా tier 2, tier 3 cities, village లెవెల్లో కూడా చిన్న చిన్న షాప్స్ వాళ్ళు వాళ్ళ యొక్క వినియోగదారులకు వాళ్ళ ప్రోడక్ట్స్ని సేల్ చేయగలుగుతారు. అంటే డిజిటైజేషన్ మీద మనం ఇంత ప్రాముఖ్యంగా లేక ఫోకస్ చేస్తున్నాం కనుక పెద్ద యాప్స్ ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాము. ఆ యాప్లో ఒకటే సర్వైవ్ కాకుండా చిన్న షాప్స్ వాళ్ళకు కూడా ఇలాంటి చక్కటి యాప్, అది కూడా మన లోకల్ లాంగ్వేజ్ తెలుగులోనే మనం వినియోగించుకోవచ్చు. అండ్ ఈ యాప్ చాలా అంటే అది ఇంపార్టెన్స్ వస్తుంది అండ్ ఉపయోగం కూడా పడుతుంది అందరికీ. సో అందరూ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చూశాను, ఎలా ఉంది, ఎలా వర్క్ చేస్తుంది అనేసి. చాలా చక్కగా అనిపించింది. ప్రతి షాప్ కీపర్ కూడా ఈ యాప్ని మంచిగా సద్వినియోగం చేసుకుంటారు. And I see a lot of growth for Chotu team and all the best to the Chotu team. Thank you so much.
కాక
E-commerce, we want to bring e-commerce
ఏం చేయాలి ఈ సెల్ ఫోన్లతో?
ఒక పాన్ షాపు, ఒక టీ షాపు, ఒక కిరాణా వెజిటబుల్ వెండర్, ఒక ఫ్రూట్ వెండర్, ప్రతి ఒక్కరి కోసం ఒక షాప్ ఉండాలి, ఒక ఆన్లైన్ షాప్ ఉండాలి.
ఇంకెనక ఇంకెనక కాక. ఓకే.
ఇది ఒకటే మా లక్ష్యం. Make every shop, every local shop in India online is our లక్ష్యం. Thank you.
వీళ్ళు సో ఇప్పుడు చోటు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ వన్ ఇయర్గా ఇక్కడ ఉన్నారు.
Hello bro, left DD.
already start చేసి 3 ఏళ్ళు అయింది. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇక్కడ ఉన్నారు. వీళ్ళకు మార్కెట్ ఐసీఎస్
సెంటర్ అంటే సెంటర్ కెమెరాలకు ఏం కాదు కానీ నీకు కూడా వస్తుందా?
ఇండస్ట్రీ అవన్నీ
లెగ్
first of all follow your passion.
అదే బెస్ట్.
ఏదైనా చేస్తే
సెల్ ఫోన్ వాళ్ళు చేయబట్టి పరిస్థితి.
సపోర్ట్
ఈ సిగ్నల్ అయిపోతుంది.
ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
అక్కడ అడిగినాక ఇక్కడ మీ మేడం ఏందే వెంకట.